టాయిలెట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. మనం టాయిలెట్ తలుపు తీసామంటే అందులోంచి ఒక విధమైనటువంటి పరిమళం లాంటి స్మెల్ రావాలి తప్ప ఏమాత్రం బ్యాడ్ స్మెల్ను బయటకు వచ్చినా అదంతా గృహంలో పాజిటివ్ ఎనర్జీ నింపుతుంది. మీరు ఒక్కసారి గమనించండి, ఎవరి గృహంలో అయినా టాయిలెట్లు కొద్దిగా దట్టీగా ఉంటే ఆ ఇంట్లో పిల్లలు ప్రేమలో పడడం, చదువులో వెనకబడి ఉండడం, ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు, యజమానికి బ్యాడ్ హ్యాబిట్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అందుకని హండ్రెడ్ పర్సెంట్ ఈ మీ యొక్క పూజ రూము, వంటగది ఎలాగైతే క్లీన్గా ఉంటాయో అలాగే టాయిలెట్ కూడా అంతకు మించి క్లీన్గా ఉంటేనే మీకు చాలా వరకు సంతోషం, ఆనందం కలిగే అవకాశం ఉంది.